Telangana రాష్ట్రం ఏర్పడ్డాక తొలిసారి కేసీఆర్ ప్రభుత్వం గద్దె దిగింది. ఎన్నికల్లో హస్తం పార్టీ పై చేయి సాధించింది. ఎలాంటి సందేహాలు లేకుండా ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు నిజమయ్యాయి. హ్యాట్రిక్ కొట్టాలనుకున్న అధికార బీఆర్ఎస్ పార్టీకి భంగపాటే మిగిలింది. తెలంగాణ రాష్ట్ర సాధకుడిగా ట్యాగ్ లైన్ను సొంతం చేసుకున్న సీఎం కేసీఆర్ లాంటి రాజకీయ దిగ్గజాన్ని ఓడించింది కాంగ్రెస్. అయితే ఈ విజయం వెనుక ఉన్న అసలైన హస్తం కాంగ్రెస్ నాయకులది కాదు, సునీల్ కనుగోలుదేనని రాజకీయ విశ్లేషకులు బల్లగుద్ది చెప్తున్నారు. చాప కింద నీరులా పనిచేసుకుపోయే ముప్పై తొమ్మిదేళ్ల సునీల్ కనుగోలు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్తగా పనిచేశారు. అధికార బీఆర్ఎస్ను మించిపోయేలా కాంగ్రెస్ ప్రచారం కొనసాగటంలో సునీల్ది ప్రముఖ పాత్ర. సునీల్ తన సామర్థ్యం నిరూపించుకోవడం ఇదే మొదటిసారి కాదు. ఇటీవలే కర్ణాటకలో కాంగ్రెస్ జయభేరి మోగించటం వెనుక ఉన్నది కూడా ఇతడే. అతడి వ్యూహ చతురతకు మెచ్చి కర్ణాటక సర్కారు క్యాబినెట్ మినిస్టర్ హోదాతో పాటు ప్రభుత్వ సలహాదారుగా నియమించుకుంది. ఇప్పటి వరకు దేశంలో ఎన్నికల వ్యూహకర్త అంటే ప్రశాంత్ కిషోర్ పేరు మాత్రమే వినిపించేది. దేశవ్యాప్తంగా ఆయన పనిచేసిన పార్టీలు విజయం సాధించిన ఉదంతాలే ఎక్కువ. ఏపీలోనూ వైసీపీని అధికారంలోకి తీసుకురావటంతో ఆయన పేరు మార్మ్రోగిపోయింది. ఇప్పుడు అంతకంటే ఎక్కువగా సునీల్ కనుగోలు పేరు వినిపిస్తోంది. ఎందుకంటే దాదాపు పతనమంచుల వరకు వెళ్లిన కాంగ్రెస్ పార్టీని కర్ణాటకలో అధికారంలోకి తీసుకురావటమే కాదు, తెలంగాణలోనూ రూపురేఖలు కోల్పోయిన హస్తానికి జీవం పోయడం సునీల్కే చెల్లింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సునీల్ కనుగోలు గతంలో ప్రశాంత్ కిషోర్ సహచరుడే. రెండు వేల పద్నాలుగులో ప్రశాంత్ కిషోర్, సునీల్ కనుగోలు బీజేపీ కోసం పనిచేశారు. ప్రశాంత్ కిషోర్ కంటే ముందే సునీల్ కనుగోలు ప్రధాని నరేంద్ర మోదీకి వ్యక్తిగత వ్యూహకర్తగా పనిచేశారు. సునీల్ కనుగోలు, ప్రశాంత్ కిషోర్ అప్పట్లో సిటిజన్స్ ఫర్ అకౌంటబుల్ గవర్నెన్స్ స్థాపించి ప్రధానిగా నరేంద్ర మోదీని గద్దెనెక్కించటం కోసం కృషి చేశారు. సునీల్ కనుగోలు తన పేరు మీదే S K association of billion minds సంస్థను ప్రారంభించి దేశంలో పద్నాలుగు ఎన్నికల్లో పలు పార్టీలకు వ్యూహకర్తగా వ్యవహరించారు. రెండు వేల పదిహేడులో ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో బీజేపీ విజయ దుందుభి మోగించడం వెనక ఉన్నది సునీల్ కనుగోలు తెలివితేటలే. దేశంలో సంచలనం సృష్టించిన సునీల్ కనుగోలు ఎవరు, ఎక్కడ పుట్టారు? సునీల్ కనుగోలు కర్ణాటకలోని బళ్ళారిలో ఓ తెలుగు మాట్లాడే కుటుంబంలో జన్మించారు. ఆ తర్వాత వాళ్ళ కుటుంబం చెన్నైలో స్థిరపడింది. సునీల్ కనుగోలు కుటుంబం విజయవాడ నుంచి వలస వెళ్ళినట్టు తెలుస్తోంది. అమెరికాలో ఉన్నత చదువులు పూర్తి చేసిన సునీల్ ప్రఖ్యాత కన్సల్టెన్సీ సంస్థ మెకిన్సేలో పనిచేశాడు. ఆ తర్వాత భారత్కు వచ్చి ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ టీంలో చేరాడు. ఆ తర్వాత ప్రశాంత్ కిషోర్ సంస్థ నుంచి విడిపోయి సొంతంగా సంస్థను స్థాపించి కొద్ది కాలంలోనే తన సత్తా ఏంటో నిరూపించుకున్నాడు.
అయితే సొంత పబ్లిసిటీ పెద్దగా ఇష్టపడని సునీల్ కనుగోలు ఇతర పార్టీలకు పబ్లిసిటీ కల్పించడంలో మాత్రం దిట్ట. ఈ విషయం తెలంగాణలో కాంగ్రెస్ గెలుపుతో మరోసారి నిరూపితమైంది. రెండు వేల ఇరవై రెండు నుంచి సునీల్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నారు. గతంలో బీజేపీ కోసం తాను ఉపయోగించిన వ్యూహాలని ఇప్పుడు కాంగ్రెస్ కోసం అమలు చేసి సక్సెస్ అయ్యాడి సరికొత్త చాణక్యుడు. కాంగ్రెస్తో జట్టు కట్టిన తొలి నాళ్లలోనే సునీల్ ప్లానింగ్లో పదును ఏంటో సోనియా గాంధీ గుర్తించారు. అందుకే అతన్ని తమ లోక్సభ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగు టాస్క్ ఫోర్స్లో సభ్యుడిగా నియమించుకున్నారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ కోసం సునీల్ కనుగోలు సాధించిన తొలి విజయం కర్ణాటక అసెంబ్లీని చేజిక్కించుకోవడం అయితే, ఆ తర్వాతి విజయం భారత్ జోడో యాత్ర. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఏడు నుంచి రెండు వేల ఇరవై మూడు జనవరి ముప్పై వరకు పద్నాలుగు రాష్ట్రాల మీదుగా రాహుల్ గాంధీ నాలుగు వేల ఎనభై కిలోమీటర్ల మేర సాగించిన భారత్ జోడో యాత్ర రూపకల్పన వెనుక ఉన్నది కూడా సునీల్ కనుగోలే. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీతో కలవక ముందు సునీల్ ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్ ఎన్నికల్లో వివిధ పార్టీల కోసం పనిచేశారు. కర్ణాటక ఎన్నికల సందర్భంగా అప్పటి సీఎం బసవరాజు బొమ్మైని నేరుగా టార్గెట్ చేసే విధంగా పే సీఎం, ఫార్టీ పర్సెంట్ సర్కార్ వంటి విమర్శనాస్త్రాలకు రూపకల్పన చేసింది కూడా సునీలే. అంతేకాదు, తమిళనాడులో రెండు వేల పదిహేను ఎన్నికల్లో ఎంకే స్టాలిన్ కోసం నమకు నామే అనే నినాదాన్ని కూడా సునీలే సిద్ధం చేశారు. ముప్పై తొమ్మిదేళ్ల సునీల్ కనుగోలుపై వివాదాలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో తెలంగాణ పోలీసులు సునీల్కు చెందిన మైండ్ షేర్ అనలిటిక్స్ సంస్థ కార్యాలయంపై దాడులు చేపట్టారు. సీఎం కేసీఆర్ పైన, బీఆర్ఎస్ పార్టీ పైన సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు పెట్టారన్న ఆరోపణలపై ఈ చర్యలకు దిగారు. అయితే ఈ దాడులు కక్ష సాధింపు చర్యలంటూ అప్పట్లో కాంగ్రెస్ తిప్పికొట్టింది. ఇప్పుడు సునీల్ కనుగోలు కాంగ్రెస్ పార్టీలో విడదీయరాని భాగమయ్యాడు. అతడి తదుపరి లక్ష్యాల్లో ఒకటైన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం అనేది సక్సెస్ఫుల్గా పూర్తయింది.